హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. చాలా రోజుల తర్వాత చాలా మంచి రెసిపీతో వచ్చాను. అది ఏంటి అంటే మనకి రోడ్డు మీద బళ్ళు పెట్టి లేదా కర్రీ పాయింట్లో చేపల పులుసు అనేది ఇస్తారు. అది ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంత పులుసు ఇచ్చి ఒకే ఒక ముక్కతో ఎంత అన్నమైనా తినేయొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. అయితే ఫస్ట్ అయితే నేను ఒక ముప్పావు దాకా చేపలు అయితే తీసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద ఒక మూడు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని, టమాటాలు కూడా ఒక రెండు తీసుకొని మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే చేపల పులుసు నాకు అంటే ఎప్పుడు ఇతను తెచ్చుకొని తింటారు, నాకు ఎప్పుడు అంతగా ట్రై చేయాలి చేయాలి అనే థాట్ నాకు రాలేదు. కాకపోతే రీసెంట్గా తెచ్చుకున్న తర్వాత అస్తమానికి తెచ్చుకుంటారు ఇది ఎప్పుడు కూడా. అంటే నేను ఫ్రైడే ఆటపూట చేపలు ఒక్కోసారి వండను కదా, అలాంటప్పుడు ఇతను తెచ్చుకుంటారు అనమాట. అది ఎందుకు ఇంత ఇష్టంగా తెచ్చుకొని ఇష్టంగా తింటారు, ఒకసారి నేను తిన్నప్పుడు తీసుకురండి, ఎలా ఉంది ఏంటో చూసి నేను కూడా ట్రై చేస్తాను, అది మీకు ఎందుకు అంతగా నచ్చిందో అని చెప్పేసి. అలాగని చెప్పేసి నా వంటకి ఎప్పుడు వంక పెట్టలేదు, చాలా బాగుంది అంటారు. కానీ అది ఎందుకు ఒక చిన్న ముక్కిస్తాడు, ఇంత పులుసు ఇస్తాడు, దాంతో అన్నం అంతా ఊడ్చుకుని ఊడ్చుకొని తినేస్తారని అంటే, అయితే ఒక బుధవారం అయితే తీసుకొచ్చారు. నేను కూడా టేస్ట్ చేశాను. అది నాకైతే ఎలా చే అంటే ఆ టేస్ట్ ఎలా రావాలని నాకు అర్థమై నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. అయితే చెప్పాను కదా, పెద్ద ఉల్లిపాయలు టమాటాలు మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుని, దీనికి పెద్దగా మసాలాస్ ఏమి అవసరం లేదు, ఈజీగా కూడా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, అంత కష్టపడి చేయాల్సిన పని కూడా లేదు. అలాగే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా చేసే చేపల ఫ్రై కూడా మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆ మసాలా రుబ్బి సంగతి పక్కన పెట్టేసి ఇప్పుడు చిన్న అంటే చిన్న, ఎందుకంటే చేపల చికెన్ అంటే ఆటోమేటిక్గా మనం ఎంత బాగా చేసినా ఎంత చక్కగా వండినా చిన్న నీసు వాసన అనేది వస్తుంది. అంటే తిన్నప్పుడు కాకపోయినా తర్వాతైనా మనకి నోరు అనేది చిన్న స్మెల్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. అందుకు మన చిన్న మసాలా అనేది వేయాలి. అయితే నేను రెండు పులవ పువ్వులు తీసుకున్నాను, ఒక మూడు ఏలకులు తీసుకున్నాను, ఒక నాలుగు లవంగా మొగ్గలు తీసుకున్నాను, అంతే, ఇంకేం అవసరం లేదు. ఒక్క అరించి దాల్చిన చెక్క, ఒక అరించి మీ కొంచెం ఎక్కువగా ఉండే దాల్చిన చెక్క తీసేసుకొని ఇవన్నీ కూడా ఈ కొంచెం మనకి పేస్ట్ అయితే అవ్వదు. మిక్సీ గిన్నెలో అదంతా పేస్ట్ అయితే పౌడర్ కానీ పేస్ట్ కానీ అవ్వడం చాలా కష్టం. అలానే చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోతే మనకి తినేటప్పుడు చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకని నేను ఏంటంటే దీనికి మనం ఎలాగో ఈ పులుసుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కావాలి కదా, నేను ఎప్పుడు మిక్సీలో అల్లం వెల్లుల్లిపాయలు మేస్ట్ మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆ పేస్ట్ అనేది ఇందులో వేసేసి మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకున్నాను. లేదు మీకు ఆ పేస్ట్ లేదంటే తెల్లుల్లిపాయలు వేసి కూడా మీరు శుభ్రం తెల్లుల్లిపాయలు అల్లం వేసుకొని శుభ్రం పేస్ట్ చేసుకోవచ్చు.
అయితే అది కూడా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ఆ బాగా వేగిపోయిన తర్వాత మనం టమాటా ప్యూరీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి సిమ్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎంత ఫ్రై అవ్వనివ్వాలి అంటే ఈ టమాటా ఉల్లిపాయలు అన్నీ బాగా వాటర్ పైకి తేలి కొంచెం ఆయిల్ పైకి తేలేటప్పుడు కాస్తంత మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా,
మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్ద పేస్ట్ అనేది కూడా వేసేసి మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఎంత బాగా అంటే ఆయిల్ పైకి తేలే వరకు పచ్చివాసన, మసాలా ముద్దంతా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ బాగా పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకొని అప్పుడు మనం కొంచెం ముందుగానే మసాలా కొంచెం స్టార్టింగ్ వేగినప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసుకొని కొంచెం సాల్టు, కారం, పసుపు, గరం మసాలా వేసేసి, అంటే గరం మసాలా అంటే ఇంకేం లేదు, ధనియాల పొడి అనమాట. ఇదంతా వేసేసి బాగా ఫ్రై అయ్యాక నేను ఏం చేశానంటే ఒక గిన్నెడు చింతపండు పులుసు అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ పులుపు ఉంటే ఇది బాగోదు, లైట్ పులుపు, పులుపు ఉందా లేదా అనేటట్టు మనకు అనిపించాలన్నమాట. అలా అయితేనే చేపల పులుసు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ పులుసులు బాగా అయిన తర్వాత మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకొని చిన్న చిన్నదంటే చిన్న బెల్లం వేసుకోండి. ఆ బెల్లం కూడా వేసేసి ఉప్పు కారం చూసుకున్న తర్వాత చేపలను ముందుగానే నేను కొంచెం సాల్ట్ పసుపు వేసి ఫ్రై చేసేసాను. మీకు కావాలంటే పచ్చి వేసుకోవచ్చు, ఉడికితే బాగుంటుందని చాలామంది వేసుకుంటారు. కాకపోతే నాకు అలా నచ్చదనమాట. అందుకని చెప్పేసి లైట్గా ఫ్రై చేసేసి ఆ ముక్కలు అనేది ఉడుకుతున్న పులుసులో వేసేసాను. మొత్తం బాగా వేసేసి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా లైట్ లైట్గా చూసారా నేను ఎలా అయితే సైడ్ నుంచి కలుపుతున్నానో అలాగే కలుపుకొని పైన కాస్తంత కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్టీ అయిన స్ట్రీట్ చేపల పులుసు అయితే రెడీ అనమాట. ఎంత పులుసుతో అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలా అని చెప్పేసి పులుసు అంత చిక్కగా ఉండదు, పలుచగా ఉండదు, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. మనం బయట తెచ్చుకుంటే ఇదే ఒక చిన్న చేప ముక్క ఇచ్చేసి ఇంత జ్యూస్ ఇచ్చేసి హండ్రెడ్ రూపీసు ఇలా one twenty rupees seventy rupees ఇలా తీసుకుంటాడు. అదే అంటే ఆ టేస్ట్ మనకి రావాలంటే కనుక ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే చాలామంది పులుసు అంటే బయట తీసుకునేదే బాగుంటుంది, ఇంట్లో చేసింది ఒకలా ఉంటుంది, బయట చేసింది ఒకలా ఉందని చాలామంది అనుకుంటారు. కానీ ఇలా చేసి చూడండి, సేమ్ మనకి ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే బయట తినేవి కొన్ని బాగుంటాయి. చిన్న చిన్న బళ్ళు మీద చిన్న చిన్న కర్రీ పాయింట్లు దిగే తినేవి చాలా బాగుంటాయి అన్నమాట. అది ఇలా చేసుకుంటే ఆ టేస్ట్ పర్ఫెక్ట్గా మనకైతే వస్తుంది. ఇంకా ఈరోజు స్పెషల్ సండే ఒక చేపల పులుసు ఆపేయలేము కదండి, అందుకని చెప్పేసి fish fry కూడా చేస్తున్నాను ఆ పిల్లల కోసం అని చెప్పేసి. ఈ ఫ్రై ఆల్మోస్ట్ మీకు అందరికీ ఎలా చేయాలో ఏంటో అనేది డీటెయిల్గా చెప్పేశాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా అది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ప్రాసెస్లోకి అయితే చెప్ చెప్ మరొకసారి ఈసారి ఎప్పుడైనా చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. అయితే ఈ మధ్యన నా వీడియోస్ ఎందుకు డైలీ రావట్లేదు అంటే, నా ఫోన్కి ఫస్ట్ జ్వరం వచ్చిందండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే వాడు ఏదో మెడిసిన్ వేసి ఇచ్చాడు. సరే పట్టుకెళ్ళిపోండి బాగా అయిపోతుంది అన్నారు. మరి ఒక టూ డేస్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఎక్కువగా జ్వరం వచ్చింది, కొంచెం హెల్త్ బాగా పాడైపోయింది అనమాట నా ఫోన్కి. అయితే ఇతను వెంటనే మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే దీనికి ఆపరేషన్ చేయాలి, కాస్త టైం పడుతుంది అన్నారు. ఆపరేషన్ అన్నీ అయిన తర్వాత ఫోన్ ఇంటికైతే వచ్చిందండి. వచ్చిన తర్వాత అప్పుడు నేనైతే ఇలా వీడియోస్ తీయడం అనేది కంటిన్యూగా స్టార్ట్ చేశాను అనమాట. అదే తిరుపతి వెళ్ళిన నుంచి నాకు వీడియోస్ అది పెట్టడానికి అంటే అప్పుడు ముందుగానే వచ్చింది, అందుకని ఇన్ని రోజులు కొంచెం వీడియోస్ అది పెట్టడానికి కాస్త డిలే అయింది. ఇక మీద నుంచి నా కంటిన్యూ డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి. కనుక వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంటే మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ వల్ల ఇంకా నేను వీడియోస్ చేయడానికి కానీ దేనికైనా మోటివేషన్గా ఉంటుంది. ఇంతవరకు నేను కొంచెం వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేది చిన్న ఆలోచించి కొంచెం ఏదైనా పెట్టాలన్నా చిన్న మొహమాటంగా అనిపించేది. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది అనమాట, ఎవరేమనుకున్నా ఏదనుకున్నా మనం చేసేది పర్ఫెక్ట్గా ఉంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదని నాకు అనిపించి ఇక మీద నుంచి నా డైలీ వ్లాగ్స్ అన్నీ కంటిన్యూస్గా వస్తాయి. వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.